జనపిడి న్యూస్ మైనార్టీల మనోభావాలకు నష్టం కలిగితే ఉపేక్షించేది లేదు ముస్లిం మనోభావాలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం దురదృష్టకరం మీ మనోభావాలకు ఇబ్బంది కలిగితే మొదట రోడ్డుపై నిలబడే వ్యక్తిని నేనే మైనార్టీలను ఉద్దేశించి మాజీ మంత్రి అమర్ స్పష్టత చిత్తూరు జిల్లా పల్మనేరు నియోజకవర్గం పల్మనేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మున్సిపల్ పరిధిలోని ఇరవై ఆరో వార్డుకు చెందిన పలువురు వైకాపా ముస్లిం మైనార్టీ నాయకులు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో శనివారం చేరారు ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ ఈ నాలుగున్నర ఏళ్లలో వైకాపా ప్రభుత్వం రాష్ట్రంలో ముస్లింలకు చేసిన కార్యక్రమాలు ఏమీ లేవన్నారు దానికి తోడు గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలన్నీ రద్దు చేశారని రంజాన్ తోఫా దుల్హన్ మైనార్టీ కార్పొరేషన్ విదేశీ విద్య హజ్ భవన్ దుకాన్ మకాన్ ఈద్గా దర్గా మస్జిద్ కబ్రస్థాన్లకు చేసే అభివృద్ధి కార్యక్రమాలను సంక్షేమ పథకాలు అన్నింటినీ రద్దు చేశారన్నారు మరోవైపు గత ప్రభుత్వంలో మంజూరు చేసిన షాదీ మహల్ల పనులను మధ్యలోని ఆపేసి వాటిని కూడా కూలగొట్టే ఆలోచనతో ఆ నాయకులు ఉన్నారంటే అటువంటి వైఎస్ఆర్ పార్టీని వదిలిపెట్టి ముస్లింలు బయటకు రావడం అనేది మంచిదని ఈ విషయాన్ని మిగిలిన వారు ఆలోచించాలని కోరారు వైఎస్ఆర్ పార్టీలో అత్యంత కీలకంగా పనిచేసిన వ్యక్తి జావీద్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక అమర్నాథ్ రెడ్డి గారు ఏ విధంగా అభివృద్ధి చేస్తారో ఆయన ఈ గత అభివృద్ధి చెల్లాలంటే ఒకే ఒక్క మాజీ మంత్రివర్యులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా అనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా ఆయన తెలుగుదేశం పార్టీలో రావడానికి ఆయన మేమంతా కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము ఆయన ఆయన పార్టీలో వచ్చి అమరాన్న గారు కూడా కానీ వాళ్ళకి ఎటువంటి సముచిత స్థానం ఇస్తామని తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మేమంతా కూడా వాళ్ళకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము వెల్కమ్ జాగ్రత్త బై

ಎರೋಂಟ್ ನಾಯಕತ್ವರ ನಾಯಕತ್ವ

अमरणागर నాయకత్వం గర్వించాలి అమరणागर నాయకత్వం గర్వించాలి అమరणागर నాయకత్వం అమరणागर నాయకత్వం గర్వించాలి జై జన ఉద్దేశం జై జన ఉద్దేశం జై జన ఉద్దేశం జై జన ఉద్దేశం జై జనసేన జై జనసేన ఆరో వార్డులో వైఎస్ఆర్సిపికి సంబంధించిన ఇన్ఛార్జ్గా ఉన్న జావీద్ గారు వారి తండ్రి కానీ వారి కుటుంబం వాళ్ళ స్నేహితులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా శుభ పరిణామం పలమనేరు పట్టణంలో చాలామంది ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీకి రావాలనేటువంటి ఆలోచన నిజంగా కూడా ఒక మంచి ఆలోచన ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరం ఐదు సంవత్సరాల్లో ఈ పట్టణంలో ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా ముస్లింలకు ఈ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ఏమీ లేవు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు పథకాలు సంక్షేమాలు అన్నీ కూడా ఈరోజు రద్దు చేశారు ఈరోజు జావీద్ గారు చెప్పినట్లు రంజాన్ తోఫా కావచ్చు అదేవిధంగా దుల్హన్ పథకం కావచ్చు ముస్లిం మైనారిటీలకు ఏదైనా ఆర్థికంగా ఉపయోగపడేటువంటి మైనారిటీ కార్పొరేషన్ కావచ్చు పిల్లలు చదువుకునేటువంటి విదేశీ విద్యా పథకాన్ని రద్దు చేయడం కావచ్చు హజ్ భవన్లు కావచ్చు దుకాన్ మకాన్ కార్యక్రమం కావచ్చు ఈద్గాలకు దర్గాలకు మసీదులకు కబ్రస్థాన్లకు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు షాదీ మహల్స్ తీసుకువచ్చినటువంటి షాదీ మహాలు అసంపూర్తిగా మధ్యలోనే ఆపేసి దాన్ని కూడా కూలగొట్టే ఆలోచన ఉండేటువంటి వైఎస్ఆర్ పార్టీని ఈరోజు వదిలిపెట్టి బయటకు రావడం అనేది ఏ ముస్లిం సోదరుడైనా ఆలోచించాల్సినటువంటి విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరీ ముఖ్యంగా నేను ఈ ప్రాంతంలో ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా నేను ఈ ప్రాంతంలో ఉండేటువంటి మైనారిటీలకు ఆ రోజు నుంచి మా కుటుంబం మొత్తం కూడా అటు మా తండ్రి గారు కానీ ఆ తర్వాత నేను కానీ అటు పుమనూరులో కానీ ఇటు పలనేరులో కానీ ఇక్కడ మైనారిటీలు ఎక్కువగా ఉండేటువంటి ఇది నా చుట్టుపక్కల నేను చిన్నప్పటి నుంచి కెలవాతిలో పెరిగితే పక్కనే నాకు దాదేపల్లి మొత్తం కూడా ముస్లిం సోదరులు వందకు వంద శాతం దాదేపల్లిలో ఉంటారు ఇంట్లో మా దాదేపల్లి కెలవాతికి పెద్ద తేడా లేదు మాకంటే మైనర్స్ ముస్లింలని మేము హిందువులని ఎక్కడా తెలియదు మా ఇంట్లోకి వాళ్ళు వస్తారు వాళ్ళ ఇంట్లోకి మేము చిన్నప్పటి నుంచి అక్కడ పెరిగినటువంటి వాతావరణం నాకు తెలుసు కాబట్టి ఆ రకంగా ముస్లింలతో మమేకమైతే పెరుగుతూ వచ్చాం మేము అధికారం వచ్చిన తర్వాత మేము రాజకీయాల్లో అధికారం మా చేతికి వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో వాళ్ళకి ఏం చేయాలనేటువంటి ఆలోచనతో చిన్నప్పటి నుంచి చేస్తా వచ్చాం ముస్లింలకు ముఖ్యంగా కొంత చదువు తక్కువ అయితే వాళ్లకు ఏ రకంగా ఉపాధి అవకాశాలు పెంచాలా వాళ్ళ చదువుని ఏ రకంగా తీసుకురావాలనే ఆలోచనతో మా తండ్రి గారు కూడా చాలా కార్యక్రమాలు చేశాడు ఇక్కడ ఈరోజు ఉర్దూ స్కూల్ కానీ ఆ తర్వాత నేను వచ్చినప్పుడు ఉర్దూకు సంబంధించి సెక్షన్స్ పెట్టడం కానీ మరి అదే విధంగా మైనారిటీ అమ్మాయిలకు జూనియర్ కళాశాలలు తేవడం కానీ అన్ని రకాలుగా కూడా విద్యకు సంబంధించి చేయడమే కాకుండా ఉపాధి అవకాశాలు పెంచాలనేటువంటి కారణంతో కూడా చాలా చేశాం అయితే ఈరోజు కొంతమంది రాజకీయాల కోసం అధికారం కోసం ముస్లింల మనోభావాలతో మాట్లాడడం ముస్లింల మనోభావాలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సందర్భం నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఎవరైతే రాజకీయాలకు సంబంధించి ఏదో ఎన్డీఏతో ఉన్నారు ఏదో ముస్లింలకు అన్యాయం జరిగిపోతుంది ముస్లింలకు ద్రోహం జరిగిపోతుందని మాట్లాడే పెద్ద మనుషులందరూ మొన్న ఎన్డీఏతో లేనప్పుడు ఇదే పట్టణంలో ఎన్ఆర్సీ కానీ సే కానీ సంబంధించినప్పుడు ఎవరు పార్లమెంట్లో ఓటేసి ఎవరు రాత్రిపోటు పోయి ఎన్డీఏలో బిజెపి నాయకులతో మాట్లాడారనేది అనేది జగమెరిగిన సత్యం ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎప్పుడైనా ముస్లింలకు ఏదైనా జరిగినప్పుడు రోడ్డు పైకి వచ్చి నిలబడినటువంటి సందర్భం ఏదైనా ఉందో ఆలోచించుకోమని చెప్తా ఉన్నా ఈరోజు నేను అందుబాటులో లేకపోతే నా ఇంట్లో నా భార్య అయినా రోడ్ లేక వస్తుంది నా కొడుకైనా వస్తాడు దాన్ని ఏ రకంగా వీళ్ళు రాజకీయాల కోసం మాట్లాడుతూ అనేది అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడతా ఉంటే నేను ఒకటే ముస్లిం సోదరులకు చెప్పదలుచుకున్నా నేను మీ మనోభావాలను గౌరవించే వ్యక్తిని ఈ ప్రాంతంలో హిందువులు ముస్లింలు సోదరుల మాదిరి ఒకరికొకరు అన్నదమ్ముల మాదిరి కలిసి ఉండేటువంటి వాళ్ళం ఈరోజు మీ మనోభావాలను మేము గౌరవిస్తాం మా మనోభావాలను మీరు గౌరవిస్తున్నారు మీ పండగలకు మేము వస్తాం మా పండగలకు మీరు వస్తున్నారు ఆ రకంగా అన్నదమ్ముల మాదిరి ఉండేటువంటి ఈ ప్రాంతాల్లో మనమందరం కూడా కలిసి బతకాల్సినటువంటి పరిస్థితి ఉంది ఎక్కడైనా ఇటువంటి చోట్ల ఎప్పుడైనా ఏదైనా మీ మనోభావాలకు నష్టం కలిగేటువంటి కార్యక్రమం చేసినా మీ ముస్లింలకు ఎక్కడైనా నష్టం కలిగేటువంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎవరు చేసినా మేము ఉపేక్షించే పరిస్థితి లేదు ఖచ్చితంగా మేము ఖచ్చితంగా మేము మీతో ఉంటాం ఈరోజు ప్రభుత్వాలు చేసే కార్యక్రమాలు రేపు అధికారం వస్తే ఏదైతే మేము గతంలో తెచ్చామో అవన్నీ చేసి చూపించే పద్ధతి నేను తీసుకుంటాను నేను ఖచ్చితంగా చేస్తాను మీకున్న షాదీ మహల్స్ కావచ్చు మీకు ఆ కార్పొరేషన్ ద్వారా మీ అభివృద్ధి కోసం చేసే కార్యక్రమాలు కావచ్చు ఇవన్నీ ఖచ్చితంగా నేను పద్ధతి తీసుకొని చేసే కార్యక్రమం చేస్తాను అది ఒకటే కాదు మీ మనోభావాలకు ఇబ్బంది జరిగినా ఖచ్చితంగా మొట్టమొదటగా కోసం రోడ్లో నిలబడుకునే వ్యక్తిని నేను మీరు ఖచ్చితంగా ఆ ఒక్క ఆలోచనతో ఈరోజు ఏదో రాజకీయాల కోసం నేను ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేసే కార్యక్రమం కాదు రేపు ఎమ్మెల్యేగా పోటీ చేసినా చెయ్యకపోయినా నేను పలమనేరులో ఇక్కడ స్థిరనామావసం ఉండే వ్యక్తిని ఏ రోజైనా మీకు ఇబ్బంది జరిగితే వ్యక్తిగా అమర్నాథ్ రెడ్డిగా రోడ్లో నిలబడే వ్యక్తి కూడా ఈ పట్టణంలో నేనే కాబట్టి మీకు ఎవరికి ఎవరు చెప్పిన మాటలు వినొద్దండి నిన్న కూడా పవిత్ర రంజాన్ మాసంలో రంజాన్ పండుగ రోజు మనము భగవంతుని ప్రార్థించుకునేదానికి ఈద్గాలోకి ప్రార్థనలు చేస్తే అక్కడ రాజకీయాల కోసం ఒకటి కోలు కొట్టేయాలా ఒకటి తీసేయాలని మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు మనలో ఉంటే వాళ్ళని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలా వాళ్ళ అవగాహన ఏ రకంగా చూసుకోవాలా నిజంగా మనుషులు చేసే కార్యక్రమం అయినా అవన్నీ పండగ రోజు ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా మాట్లాడతారనేది కూడా ముస్లిం సోదరులు ఆలోచించుకోమని చెప్పి నేను సందర్భంగా నేను కోరుకుంటున్నాను మీకు ఎవరు నచ్చితే వాళ్ళకి ఓటేయండి అది మీ హక్కు అంతేగాని మీతో ఎవరు ఉంటారో వాళ్ళని మీరు మీ ఇంట్లో మనిషిగా గుర్తించుకోమని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను